హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజైతే నేను వినాయకుడికి చాలా ఇష్టమైన ప్రసాదాన్ని చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వినాయక చవితి అప్పుడు 9 రోజుల పాటు 9 రకాల నైవేద్యాలతో స్వామివారికి ప్రసాదాన్ని సమర్పిస్తూ ఉంటారు. బొజ్జగణపయ్యకి ఉండ్రాళ్ళంటే చాలా ఇష్టం. ఈసారి ఉండ్రాళ్లతో ఇలా పాయసం చేసి స్వామివారికి సమర్పించండి. మరి ఈ ఉండ్రాళ్ల పాయసాన్ని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా అయితే ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకుని దాంట్లో కొంచెం వాటర్ కూడా పోసుకుని ఒక అరగంట సేపు బాగా నానబెట్టండి. ఈ లోపల స్టవ్ మీద ఒక బాండి పెట్టి ఒక కప్పు చిక్కటి పాలు పోసుకుని బాగా మరిగించి ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేయండి. నెయ్యి కరిగి కాస్త వేడైన తర్వాత ఒక స్పూను పచ్చి కొబ్బరి వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఒకవేళ పచ్చి కొబ్బరి ఇష్టం లేకపోతే ఎండు కొబ్బరి అయినా కూడా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి ముక్కలు కాస్త వేగిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసుకుని రెండింటిని దోరగా వేయించండి. కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు, బాదం పప్పు పలుకులు చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. మీరు ఒకవేళ అన్నింటినీ ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చు, కానీ ఒకేసారి ఫ్రై చేయడం వల్ల ఒకటి ఫ్రై అవుతుంది, ఇంకొకటి ఫ్రై అవ్వదు. కాబట్టి విడివిడిగా దేని దాన్ని సెపరేట్గా ఫ్రై చేసుకోవడం వల్ల బాగా వేగుతాయి. వీటిని కూడా బాగా దోరగా వేయించి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 1.5 కప్పు నీళ్లు పోసుకోండి. నీళ్లు మరిగేటప్పుడు నెమ్మదిగా కలుపుతూ ఒక 4 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యాన్ని వేసుకుని ఉడికించండి. సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. సగ్గుబియ్యం ఉడికే లోపల బియ్యపిండిని జల్లించుకోండి. ఇప్పుడైతే ఒక జల్లెడ తీసుకుని దాంట్లో ఒక కప్పు బియ్యపిండి వేసుకుని బాగా జల్లించండి. బియ్యపిండిని ఎంత బాగా జల్లించుకుంటే ఉండ్రాళ్ళు అంత సాఫ్ట్గా వస్తాయి. ఇలా జల్లించుకున్న పిండిని కాసేపు పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి 1.5 కప్పు నీళ్లు పోసుకోండి. ఒక కప్పు బియ్యపిండి తీసుకుంటే దానికి 1.5 కప్పు నీళ్లు తీసుకోవాలి. కొలత ఎక్కువైతే మాత్రం జారుగా అయిపోతుంది. కరెక్ట్ కొలత గ్లాస్కి గ్లాసున్నర, లేదు అంటే కప్పుకి కప్పున్నర పడుతుంది. నీళ్లు కాస్త వేడైన తర్వాత చిటికెడు ఉప్పు, ఒక 3 టేబుల్ స్పూన్ల బెల్లం తురుము వేసుకొని కరిగించండి. బెల్లం పూర్తిగా కరిగిపోయి నీళ్లు మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును వేసుకుని ఒక 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించండి. శనగపప్పు కాస్త ఉడికిన తర్వాత ముందుగా జల్లించి పెట్టుకున్న బియ్యపిండిని ఒకేసారి వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఎక్కడ పొడి పిండి లేకుండా పిండి మొత్తం వాటర్లో కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిలో ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా ఉడకబెట్టుకుంటే మనకి ఉండ్రాళ్ళు అంత బాగా వస్తాయి. పిండి వేయగానే ఫ్లేమ్ని సిమ్లో పెట్టేయండి. ఒకవేళ మీరు హై ఫ్లేమ్లో పెట్టేస్తే పిండి త్వరగా అడుగు పట్టేస్తుంది. బియ్యపిండి చాలా ఫాస్ట్గా మాడిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా ఉడికించండి. ఒక 2-3 నిమిషాల తర్వాత పిండి వాటర్ మొత్తాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ స్టేజ్లో మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఒక 2 నిమిషాల తర్వాత అంతా కలిసేలాగా బాగా ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక 2 నిమిషాల సేపు ఉడికించండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కాసేపు చల్లారనివ్వండి. 5 నిమిషాల తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. పిండి బాగా వేడిగా ఉన్నప్పుడే డీమోల్డ్ చేసుకోవాలి. చేతిని కాస్త తడి చేసుకుంటూ ఒక చపాతీ పిండిలాగా చాలా సాఫ్ట్గా చేసుకోవాలి. పిండిని ఒక 2 పోర్షన్స్ కింద డివైడ్ చేసుకొని చాలా మెత్తగా పిసకాలి. అప్పుడే మనకి ఉండ్రాళ్ళు క్రాక్స్ లేకుండా చాలా సాఫ్ట్గా వస్తాయి. మనం ఇక్కడ పిండి సరిగా కలపకపోతే ఉండ్రాళ్ళకి పగుళ్ళొచ్చి మనం ఉడికించేటప్పుడు మొత్తం కరిగిపోతాయి. క్రాక్స్ లేకుండా చేసుకుంటే ఉండ్రాళ్ళు పాయసంలో కరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ పిండిలోంచే కాస్త పిండిని ఒక బౌల్లోకి తీసుకుని దాంట్లోనే 1 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి ముక్కలు, కొద్దిగా నీళ్లు పోసి ఎక్కడా ఉండలు లేకుండా చాలా సాఫ్ట్గా కలుపుకుని పక్కనుంచుకోండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో తీసుకోండి. పిండి మొత్తాన్ని ఇలా 2 బాల్స్ లాగా డివైడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోంచి చిన్న చిన్న ఉండలు తీసుకొని ఉండ్రాళ్ళ షేప్లో చేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ తడుపుకుంటూ చేతికి చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల మనకి ఎక్కడ క్రాక్స్ లేకుండా చాలా సాఫ్ట్గా ఉండ్రాళ్ళు అనేవి వస్తాయి. మీరు వాటర్ అప్లై చేసుకోకపోతే మధ్య మధ్యలో క్రాక్స్ వచ్చేస్తాయి. ఇలా చేసుకున్న ఉండ్రాళ్ళన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. చూసారుగా, చాలా సాఫ్ట్గా అయితే వచ్చాయి. ఇప్పుడు ముందుగా మనం కాచి చల్లార్చుకున్న పాలల్లో ఉడకబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి ఒక 2 కప్పుల నీళ్లు పోసుకోండి. ఏ కప్పుతో అయితే బియ్యపిండిని తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలి. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. యాలకులు 1 నిమిషం పాటు మరిగిన తర్వాత ఇప్పుడు 1 కప్పు బెల్లం తురుమును వేసుకోండి. 1 కప్పు బియ్యం పిండికి 1 కప్పు బెల్లం సరిపోతుంది. మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే కాస్త ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళైతే కాస్త తక్కువ వేసుకోండి. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న ఉండ్రాళ్లను నెమ్మదిగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల సేపు ఉడికించండి. మూత పెట్టినప్పుడు పూర్తిగా పెట్టకుండా ఒక సగానికి మూతను పెట్టండి.
ఒక 10 నిమిషాల తర్వాత ఉండ్రాళ్ళు బాగా ఉడికిపోతాయి. ఈ స్టేజ్లో ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యపిండి వాటర్ మిశ్రమాన్ని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల పాయసం కాస్త చిక్కబడుతుంది. పాయసం కాస్త ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ముందుగా మనం పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యం పాలను వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మరో 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. పాయసం కాస్త చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే ఉండ్రాళ్ళ పాయసం అయితే రెడీ అయిపోయింది. ఈ ప్రసాదాన్ని తీసుకెళ్ళి బొజ్జగణపయ్యకు నైవేద్యంగా పెట్టండి. అలాగే రెసిపీ నచ్చితే ట్రై చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.